మనకు వినాయక చవితి అంటే గుర్తుకు వచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. సో ఎప్పుడు కూడా ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు అయితే వస్తారు. ఈసారి కూడా ఖైరతాబాద్ గణనాథుడు అయితే చాలా చక్కగా రూపుదిద్దుకుంటున్నాడు. ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రూపంలో అయితే ఆ గణనాథుడు భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఆ గణనాథుని అయితే తయారు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, నెక్స్ట్ వీక్ లోనే వినాయక చవితి ఉంది. ఈ నేపథ్యంలో అయితే తుది మెరుగులు దిద్దుతున్నారు విగ్రహానికి. మనం చూసుకోవచ్చు, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆ మహాగణపతిని ఏర్పాటు చేస్తారు. ఈ మహాగణపతి దర్శించేందుకు అయితే చాలా మంది భక్తులు వస్తారు. దాదాపు సంవత్సరం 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 కూడా వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు వినాయక చవితి నేపథ్యంలో అయితే ఇక్కడ నిర్వాహకులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు వినాయక విగ్రహానికి అయితే తుది మెరుగులు దిద్దుతున్నారు. పెయింట్ కూడా అంటే కలర్స్ వేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, పైన వర్క్ కూడా నడుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేస్తారు. ఈసారి 69 అడుగుల ఎత్తులో అయితే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని అయితే ఏర్పాటు చేయనున్నారు. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు అన్ని పూజలు పూర్తయిన తర్వాత భక్తుల దర్శనం కోసం అయితే భక్తుల్ని అనుమతించనున్నారు. మనకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటికే చూడడానికి చాలా మంది అయితే భక్తులు ఇప్పటికే వస్తున్నారు. దేవుని చూస్తూ ఫోటోలు సెల్ఫీలు దిగుతూ అయితే వెళ్తున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఒక కోలాహలంగా ఉంటుంది. 9 రోజుల పాటు కూడా ఒక జాతర, మహా జాతర సాగినట్లనే ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఖైరతాబాద్ గణనాథుడు అంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్. మన తెలంగాణ నుంచే కాకుండా పక్క రాష్ట్రం ఏపీ నుంచి, అటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి అయితే చాలా మంది వస్తుంటారు. సో ఈసారి గణనాథుడు బడా గణపతి దేవుడు అయితే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రూపంలో భక్తులకు దర్శనాన్ని ఇవ్వనున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఎవరైనా మీరు విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి విరాళాలు కూడా ఇవ్వచ్చు. మీకు సంబంధించి కూడా QR కోడ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ కొంతమంది ఉన్నారు, డబ్బులు కూడా ఇవ్వచ్చు, లేదంటే యూపీఐ కూడా చేయొచ్చు. అలాగే హుండీ కూడా ఏర్పాటు చేశారు. మీకు గణనాథుడు రూపం ఎట్లుంటుందో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఉంటుంది. అంటే ఇది యాజ్ it is ఇట్లానే మనకు కనిపిస్తారన్నమాట గణనాథుడు. సో మనకి ఇంకా పూర్తిగా పెయింట్ వేయలేదు కాబట్టి మనకు కనిపించట్లేదు. కానీ గణనాథుడు ఇట్లా శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి ఈ రూపంలో దర్శనం ఉన్నారు. గణనాథుడు ఇటుపక్క అటుపక్క సరే ఇక్కడ కూడా శ్రీ గజ్జలమ్మ దేవి, అలాగే అటుపక్క మనం చూసుకున్నట్టయితే వాసవి కన్యక పరమేశ్వరి దేవి కూడా ఉన్నారు. ఇక్కడ శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి ఏర్పాటు చేశారు. ఎడమ పక్క ఇటు కుడి పక్క చూసుకున్నట్లయితే జగన్నాథ స్వామిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీకు నిజంగా మీకు విజువల్స్ లో చూడాలంటే మీకు ఇక్కడ పక్క వస్తే మనకు కనిపిస్తుంటది. సో ఇదే అన్నమాట, ఇది గణనాథుని పాదాలు ఇక్కడ. సో ఇక్కడ ఇటుపక్క అటుపక్క కూడా ఫోటోలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఇక్కడ అయితే రూపొందించారు విగ్రహాలను. మనం చూసుకోవచ్చు, పైన చూస్తున్నారు కదా, ఆ పెయింట్ అయితే వేస్తున్నారు ఆ విగ్రహానికి. మనకు వారం రోజులే ఉన్న నేపథ్యంలో అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. బుధవారం రోజు తొలి పూజ నిర్వహించిన అనంతరం భక్తుల కోసం అయితే ఇక్కడ దర్శనం కల్పించున్నారు. ఈ దర్శనానికి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు, ఇక్కడ Khairatabad సంబంధించి కూడా అన్ని క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తారు, బార్కెట్లు ఏర్పాటు చేస్తారు. భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. సో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే గణనాథునికి తుది మెరుగులు దిద్దుతున్నారు, పెయింట్స్ వేస్తున్నారు. మరో 2-3 రోజుల్లో ఈ పని పూర్తవుతుందని బుధవారం రోజు మహాగణనాథునికి పూజ చేసి అయితే భక్తుల దర్శనం కోసం అనుమతిస్తామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.